కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రి టీజీ భరత్ పాల్గొని ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందించిన పథకాలను వివరించారు. ప్రభుత్వ పాలనపై ఆరా తీశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి శంకుస్థాపనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలను ఇంటింటికి పంపిస్తున్నారని చెప్పారు. తాము అధికారంలోకి రాగానే అసెంబ్లీలో సైతం షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల సమస్యలపై ప్రస్తావించడం జరిగిందన్నారు. షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని మంత్రి భరత్ కు ఆమె విజ్ఞప్తి చేశారు.
ఉన్నారా? పెన్షన్ వస్తుందా? కూర్చో కూర్చో, నువ్వు లేదు. పెన్షన్ వస్తుందా? పిల్లలు ఉన్నారు ఎవరన్నా? చిన్న పిల్లలు ఎవరు లేరా?
విచ్చేసినటువంటి ముఖ్య అతిథి
ప్రశాంత్ రెడ్డి గారు అక్క గురించి ఒక రెండు మాటలు మీరు కూడా, ఎందుకంటే చాలా మంది మనం అంతా బిజీ లైఫ్ లో ఉంటామమ్మా, ఎవరికి వాళ్ళ పనులలో ఉంటాము, ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం, టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం, లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటాం. బట్ అక్క అసెంబ్లీ, ప్రతి అసెంబ్లీ సెషన్ లో నేను అక్కకి అదే చెప్తా ఉంటా, ప్రతి అసెంబ్లీ సెషన్ లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి, ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి, ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు. సో అంటే ఆ సంకల్పం ఉండాలి, ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా నాతో కారులో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్ గా మాట్లాడించడము, దీని సొల్యూషన్ తేవాల భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అలా అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే, నిజం చెప్తున్నాను, చేస్తాను చూపిస్తాను అని చెప్పారు. మీరు అందరూ కూడా అనుభవించారు, మనం కూడా అందరూ అనుభవించాం ఏం పరిస్థితి ఎట్లుండింది అనేది లాస్ట్ 5 ఏళ్ల పాలన. వాళ్ళు అట్లా పాలించిన దానికే 11 సీట్స్ వచ్చినాయమ్మా. ఇప్పుడు కూడా అదే తీరు, అదే స్టైల్, అదే మాట స్టైల్. ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు. ఇక్కడ ఒక ఎక్స్ ఎమ్మెల్యే నోటికి ఏం వస్తే అది మాట్లాడాడు. అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే. అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు, ఇట్లా కూడా ఓపెన్ వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా? అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరైనా అసలు? అంటే నోటికి ఏం వస్తే అదే.
మాట్లాడేదానికి అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తారా అంటే there should be limit. అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు 11 సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా. ఇప్పుడు కూడా ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలి. అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయేలాగా ఉండాలి. అంటే ఏదైనా పనితీరులో కానీ ఏదైనా ఉంటే వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు బూతు మాటలు తప్ప వేరే ఏం లేవు. సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా. ఫ్యూచర్ లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టేయాలమ్మా. అసలు ఒక సొంత చెల్లికి సొంత అమ్మకి న్యాయం చేసినాడు, 5 కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా? చేయగలుగుతాడు ఎవరన్నా? Is it possible? ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయలేడు, 5 కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తాడు. సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే మన పాలన చంద్రబాబు గారు లాంటి నాయకత్వం it is very important అన్న. విజన్తో పనిచేస్తాడు సార్. మాకు ఏం పని చేసినా విజన్తో పనిచేస్తారు.
మనము ఈరోజు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంచుమించు ఒక 20 రోజులు అవుతుంది. ఇందులో మనం ఆల్రెడీ 1,00,000 చిల్లర ఇల్లులు తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజార్టీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి 13 నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీ వద్దకి పంపించినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎలక్షన్ ముందొచ్చి మీ ఇల్లంతా తిరిగి ప్రతి ఒక్కరికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని 6 పథకాలు మీకు చెప్పాం. భవన కార్మికుల తలరాతలను మార్చారు వాళ్ళు. ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు బకాయిల కోసం. ఈరోజు గత అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతో మంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా పట్టాదారు పాసుబుక్లు సమస్య పరిష్కరిస్తాను. ఆల్రెడీ నేను జేసీ గారితో 2-3 సార్లు దీని గురించి మాట్లాడున్నాను. ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు, దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్ లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.